Hi hello. ఎక్కడా వినపడకుండా కనపడకుండా ఏదైనా ఈవెంట్ స్టార్ట్ అయింది సిటీలో అంటే అది ఇదే Bharatiya kala mahotsav. ఇది సికింద్రాబాద్ Rashtrapati nilayamlo జరుగుతుంది. November 22 to November 30 వరకు అనుకుంటా. మేము సాటర్డే వెళ్ళాం. ఎలాగో వీకెండ్ పిల్లలకి కూడా ఒక యాక్టివిటీ లాగా ఉంటుందని చెప్పి నేను, చెల్లి, మా పిల్లలు వెళ్ళాం. చాలా బాగా ఆర్గనైజ్ చేశారనిపించింది. చాలా కేర్ఫుల్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారు. I mean అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెక్యూరిటీ కానీ, మెడికల్, వాటర్, ఫుడ్ కోర్ట్ ప్రతిదీ వెంట వెంటనే అనౌన్స్మెంట్స్ ఇస్తూనే ఉన్నారు. మర్చిపోయా, ఇది ఫ్రీ ఎంట్రీ. మన ఇండియన్ కల్చర్ గురించి, డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ క్లోతింగ్ గురించి, డిఫరెంట్ ప్రోడక్ట్స్ గురించి, అక్కడ ఎలా జరుగుబాటు అవుతుంది అదంతా ఒక్కొక్క State వైజ్ లాగా స్టాల్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళు చూసారా, భలే ఉన్నారు కదా. ఇలాంటివి నేను మూవీస్లో, టీవీస్లో చూడడమే కానీ లైవ్గా చూడలేదు. అంత పొడుగు పొడుగు కాళ్ళు వేసుకొని భలే ఉన్నారు. మేము పిల్లలు కూడా ఫోటో దిగాం వీళ్ళ దగ్గర. ఫోటో బూత్స్ పెట్టారు. State వైజ్ హాల్స్ పెట్టి అందులో వాళ్ళ ప్రోడక్ట్స్, వాళ్ళ వీవింగ్ గురించి, వాళ్ళ స్పెషాలిటీస్ ఏంటో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కొన్ని లైవ్ డెమోస్ కూడా పెట్టారు. ఇక్కడ ఒక ఆర్టిస్ట్ లైట్స్ చేస్తున్నారు. చాలా మంచి క్రాఫ్ట్ వర్క్, చాలా బాగా అనిపించింది నాకు. పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా క్యూరియస్గా ఫీల్ అయ్యారు. ప్రతిదీ డీటెయిల్డ్గా చూశారు. ఫస్ట్ అంతా విసిగిచ్చారు, కాకపోతే తర్వాత ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది వాళ్ళకి. ఇతను ఒక ఆర్టిస్ట్, మంచి పెయింట్ చేస్తున్నాడు. ఇలా అన్ని రకాల కళలు, వాళ్ళ క్రాఫ్ట్మెన్షిప్ అదంతా చాలా బాగా చూపించారు. ఇది చూడండి, కోకోనట్ షెల్తో హోమ్ యూటెన్సిల్స్, దీంతో కప్పులు, మగ్గులు అవన్నీ చేశారు. ఇలాంటి ఆర్ట్ మా పాప కూడా ఇంతకుముందు చేసింది, చూసి హ్యాపీ ఫీల్ అయ్యింది. ఉలెన్ క్లోతింగ్, క్రోషెట్ వర్క్, ఇదంతా ఫ్యాబ్రిక్ పెయింటింగ్, ఇది టైల్ పెయింటింగ్. చిన్నప్పుడు నేను మా చెల్లి కూడా ఎక్కడో ఈవెంట్లో చేసాం. ఇది ఫ్యాబ్రిక్ పెయింటింగ్, చాలా డీటెయిల్డ్గా చేశారు. ఈ బుజ్జి బుజ్జిగా చూసారా పిల్లలు ఎలా చూస్తున్నారు, చాలా బాగున్నాయి. ఇవి వుడ్తో చేశారు. ఇది వర్లీ ఆర్ట్. అక్కడ ఎవరో అంటుంటే విన్నాం, వర్లీ ఆర్ట్ చేయాలంటే చాలా ఫోకస్ కావాలంటే చాలా డీటెయిల్డ్గా చాలా బాగా చేశారు. ఇదేమో హ్యాండ్లూమ్ మిల్. I mean అప్పట్లో హ్యాండ్లూమ్ని ఎలా చేసేవాళ్ళు ఏంటి అనేది డెమాన్స్ట్రేట్ చేయడానికి చిన్న చిన్న హ్యాండ్లూమ్ వీవింగ్ ఇది పెట్టారు. ఇవన్నీ భుజాడియో భుజోడియో అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్.
బ్యాంబూతో చేసిన క్రాఫ్ట్స్ అవన్నీ సేల్కి పెట్టారు. అలా ఇక్కడ గోవాది చూపిస్తున్నారు. ఈ బంగ్లాస్ ఇవన్నీ బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఓ గవర్నమెంట్ అఫీషియల్స్ ఇలాంటి వాటిలో పనిచేసే వాళ్ళ ఇంతకుముందు అనిపించింది. ఇక్కడేమో మొత్తం క్లాత్స్తో హ్యాండ్ మేడ్ ఐటమ్స్, ఇంటికి తోరణాలు, బట్టలు, దిండ్లు, పిల్లో కవర్స్, మ్యాట్స్ అలా అన్నీ పెట్టారు. ఇది గుజరాత్కి రిలేటెడ్ హాల్. పక్కనే ఫోటో బూత్, ఆ పక్కన వాళ్ళ స్టాల్. చాలామంది స్కూల్ పిల్లలు వచ్చారు. సాటర్డే అయ్యేసరికి ఇవాళ క్రౌడ్ 24,000 ప్లస్ ఉందని చెప్పి అనౌన్స్ చేశారు. ఈ గుజరాత్ స్టాల్లో పటోలా సిల్క్, ఇక్కత్ సిల్క్ ఇలాంటివన్నీ కూడా పెట్టారు. కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ వర్క్ అనిపించింది. అలా అన్నీ చూస్తూ ఒక రౌండ్ వేసి కొన్ని స్నాప్స్ దిగి ఆ హాల్స్లో నుంచి బయటికి రాగానే ఇక్కడ ఓపెన్ గ్రౌండ్లో అన్ని స్టేట్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది. అసలు ప్లేస్ లేదు కూర్చోవడానికి, కానీ బాగుంది. నిలబడి అక్కడే కాసేపు చూసి ఇంకో పక్కకి వెళ్ళాం. డామన్ అండ్ you, ఇది ఇటు పక్క ఉన్నదంతా వాళ్ళ స్టాల్. ఓహో, ఇలాంటివి ఉంటాయా, ఇలాంటివి చేస్తారా, ఇదా వాళ్ళ లివింగ్ అని ఎలా ఉన్నాయి అవన్నీ. ఇలా ఫోటో బూత్స్ ఉన్నాయి పక్క అక్కడక్కడ. అటంతా పిల్లలకి కొన్ని స్నాప్స్ తీస్తూ మేము కొన్ని స్నాప్స్ దిగాం. ఈ కిచెన్ టనల్ భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇందులో ఈ Rashtrapati nilayam ద్రౌపది ముర్ము గారు ఓపెన్ చేశారు ఈ కిచెన్ టనల్. ఇందులో చైల్డ్ ఎడ్యుకేషన్ గురించి, ఎర్లీ మ్యారేజ్ గురించి, ఇండియన్ కల్చర్ గురించి, ఇండియన్ సిస్టమ్ గురించి పెయింట్స్, క్రాఫ్ట్ వర్క్స్, ఆర్ట్స్ అలాంటివన్నీ పెట్టి చూపించారు. ఎక్కడికక్కడ ఇండియన్ సారీ గవర్నమెంట్ అఫీషియల్స్ ఉండి మమ్మల్ని గైడ్ చేస్తూనే ఉన్నారు. దాని అవుట్ వచ్చేసరికి మళ్ళీ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ దగ్గర ఇంకాసేపు చూసి అటు ఇటు తిరిగి కొద్దిగా వాటర్ తాగేసి ఇటు వచ్చాం. ఇటువైపు ఏమో 360 డిగ్రీ సెల్ఫీ ఉందన్నమాట. మేము దిగాం. ఇంకా పిల్లల్ని కాసేపు చిల్డ్రన్స్ గార్డెన్కి అటు తీసుకెళ్ళి ఫుడ్ కోర్ట్కి వచ్చాం. ఇక్కడ ఫుల్ రష్ ఉందని ఇంకా బయటకు వచ్చాం. మీరు ఈ వీడియో ఫుల్ చూసినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి.